హలో అందరికీ, welcome to my channel Ayansh and viya dairies. 6 to 12 months బేబీస్కి food recipe లేదు అంటే ఉగ్గు ఎలా తయారు చేయాలో నేను ఈ వీడియోలో అయితే చేశాను. నేను ఇదైతే మా పాప కోసం చేశాను. చాలా మంచి హెల్దీ food. దీనికోసం నేనైతే 11 రకాల పప్పులనైతే యూజ్ చేశాను. సో ఇది మనము 6 నుండి 12 నెలల పిల్లలకి ఎవరికైనా సరే పెట్టొచ్చు. నార్మల్గా బయట దొరికే సెర్లాక్ కంటే ఇది చాలా హెల్దీ food. నెక్స్ట్ మనం అది తీసుకుంటే వన్ బాక్స్ తీసుకుంటే జస్ట్ మనకు వన్ వీక్ వస్తుంది అంతే. ఇదైతే మనకు వన్ మంత్ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీనికోసం నేనైతే శనగపప్పు, పల్లీలు సగం కప్పుతో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అదేవిధంగా ఒక 10 నుంచి 15 వరకు బాదము పప్పు, ఇంకా జీడిపప్పు కూడా నేను వేసుకున్నాను. అన్నీ కూడా క్వాంటిటీ అయితే ఇదేనండి. ఒక కప్పుతో, ఏది కప్పుతో అయితే మనం 3 కప్పుల రైస్ తీసుకున్నామో, ఇంకా పెసరపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు, మినప్పప్పు సేమ్ కప్పుతో మనము ఒక్కొక్క కప్పు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పల్లీలు ఇంకా శనగపప్పు వచ్చేసి హాఫ్ కప్ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత వీటిని అయితే ఒకటికి 2 సార్లు బాగా కడుక్కోవాలి. ఇంకా పిల్లల కోసం కాబట్టి ఖచ్చితంగా ఇంకెక్కువ టైమ్స్ అయినా సరే మంచిగా కడగాలి ఫస్ట్ వీటన్నిటిని కూడా. ఇంకా కడిగిన తర్వాత ఎలాంటి వాటర్ లేకుండా స్ట్రెయినర్లో కానీ లేదంటే జాలి గిన్నెలో కానీ వాటిని వేసి వాటర్ లేకుండా మొత్తం కాసేపు అలానే పక్కన పెట్టాలి. ఇంకా వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో మనం ఈ పప్పులన్నీ కూడా ఆరబెట్టాలి. మనము వీటన్నిటిని కూడా మంచిగా ఆరబెట్టాలి. ఒక 30 మినిట్స్ వరకు ఫ్యాన్ గాలికి కానీ లేదంటే కొంచెం ఇంకా బయట కానీ అలా ఆరబెట్టాలి. మళ్ళీ ఎటువంటి వాటర్ డ్రాప్ లేకుండా ముందు ఎలా ఉన్నాయో అలా అయ్యేంత వరకు కూడా వాటిని ఆరబెట్టాలి. ఆరిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని మనం వాటిని కంప్లీట్గా వాటిని రెడ్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిన్న పిల్లల కోసం కాబట్టి మనం ఖచ్చితంగా స్టీల్ దాంట్లో అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా వాటిని మొత్తం డీప్ ఫ్రై చేశాక మనము 6, 7, 8 మంత్స్ వరకు అయితే మనం వాటిని మంచిగా పౌడర్గా చేసుకోవాలి. ఇంకా ఈ పప్పులు అన్నిటికంటే ముందు ఫస్ట్ మనము పల్లీలు, బాదం, జీడిపప్పు ఫ్రై చేసుకొని, ఇవి ఫ్రై చేసుకున్నాక మిగతా పప్పులన్నింటినీ కూడా ఫ్రై చేసుకుంటే అన్నీ కూడా యూనిఫామ్గా వేగుతాయి.
మొత్తం అన్నింటినీ ఫ్రై చేశాక మనము వాము ఇంకా జీలకర్ర రెండింటిని ఖచ్చితంగా వేయడం మర్చిపోవద్దు. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇంకా హాఫ్ స్పూన్ కంటే తక్కువే వాము, అవి రెండు కూడా వేయాలి. ఇంకా ముందే వేస్తే అవి మాడిపోతాయని చెప్పేసి మొత్తం అవి ఫ్రై చేశాక వేయాలి. వేసిన తర్వాత మనం ఇలా మిక్సీ జార్లో తీసుకొని స్మూత్గా పౌడర్గా చేసుకోవచ్చు. 9 మంత్స్ వరకు తర్వాత అయితే మాత్రము మనం మరీ స్మూత్గా కాకుండా కొంచెం గరుకుగా అయినా పట్టుకోవచ్చు. ఈ విధంగా మనం 9 మంత్స్ తర్వాత అయితే మరీ స్మూత్గా కాకుండా కొంచెం రవ్వ రవ్వ అయినా మనము దీన్ని మిక్సీ చేసుకోవచ్చు. అలా అయినా పిల్లలకి తినిపెట్టవచ్చు. నెక్స్ట్ మనం మొత్తం ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకైనా సరే పాడవకుండా ఉంటుంది. ఇంకా మనం ఇది ఏ విధంగా మరి ప్రాసెస్ ఏ విధంగా అంటే జస్ట్ ఒక స్పూన్ అంతా ఈ పౌడర్ని తీసుకొని జస్ట్ మనం వాటిని కొంచెం వాటర్లో కలుపుకోవాలి ఫస్ట్. తర్వాత ఇంకో బౌల్ తీసుకొని మనం స్టవ్ పైన పెట్టి మరిగేటప్పుడు మనం ఈ కలిపిన ఉగ్గును దాంట్లో వేయాలి. మనం ఈ కలిపిన ఉగ్గును వాటర్లో వేసిన తర్వాత ఇంకా స్లిమ్లో పెడుతూ దాన్ని బాగా ఉడికించాలి. కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా, లేదు అంటే అది కొంచెం గడ్డలు గడ్డలుగా కడుతుంది. సో అందుకనే ఒక 5 to 10 మినిట్స్లో ఉడికిపోతుంది. నెక్స్ట్ మనం ఆ కన్సిస్టెన్సీ చూసుకోవాలి, మన పిల్లలు ఏ విధంగా తినడానికి పాసిబుల్ ఉంటే ఆ విధంగా. మరి 6 months, 7 months, 8 months అంటే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోనే ఉంచాలి. లేదు ఒక 9 మంత్ వరకు, 9 మంత్స్ అలా ఉంటే కొంచెం మనం కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉంచాలి. ఆ విధంగా ఉండేటట్టు చూసుకొని మనము తీసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో ఫైనల్గా మనం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒక
12 మంత్స్ ప్లస్ అయితే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.